ప్రభుత్వం తరఫున తహసీల్దార్ రాణ ఇఫ్తార్ ఇఫ్తార్వింద్ను ఏర్పాటు చేశారు ఇల్లెందుకుంట మండలం కేంద్రంలోని స్థానిక రైతు వేదికలో ప్రభుత్వం తరఫున తహసీల్దారు రాణి ఇఫ్తార్ ఇఫ్తార్విందును ఏర్పాటు చేశారు ఇక ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దారు మన్వితర్ సింగ్ ఆర్ఐ నాగరాజు తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది మండలంలోని ముస్లిం సోదరులు పాల్గొన్నారు أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله. الله أكبر. الله أكبر. Allah akbar. Tumar akbar. Tumat Tumar Ar Rahman Ya Qana Qudu Wa Ya Qana Sthai ఈరోజు ఇల్లంతకుంట మండలంలో ఇఫ్తార్ విందు జరిపించడం జరిగిందండి ఇది ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ మండలంలో ఇఫ్తార్ విందడం జరిగించడం జరిగింది ఇటు ఇఫ్తార్ విందుకు గ్రామంలో ఉండబడిన అందరు ముస్లిం సోదరులందరూ రావడం జరిగింది ఇటు ఇఫ్తార్కు అటెండ్ అవ్వడం జరిగింది ఇందులో ప్రభుత్వం తరఫున వారికి కావాల్సినవన్నీ సమకూర్చడం జరిగింది కావున ఇటు ఇఫ్తార్ విందులో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని వాళ్ళకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది I'm going to take a picture with my friend. I'm going to take a picture with my friend. I'm going to take a picture with my friend. ఇల్లందగుండ మండలం తరఫున కృతజ్ఞతలు గత కొన్ని సంవత్సరాలుగా మా ఇల్లందగుండ మండలంలో కొన్ని అపరిష్కృతంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి వాటి గురించి ఇంతకుముందు చాలామంది ప్రజాప్రతినిధులకు ఎంఆర్ఓలకు మిగతా అధికారులకు వెల్లడించడం జరిగింది కానీ అది ఇంతవరకు ఎలాంటి సమస్యలు పరిష్కారం కాలేదు ఒకటి మా మండల కేంద్రంలో ఇంతవరకు మసీదు లేదు మేడం సో దాని గురించి స్థలం కేటాయించాలని చాలాసార్లు విన్నవించడం జరిగింది కానీ ఇంతవరకు అది ఆచరణలోకి రాలేదు మీ దృష్టిలో ఇది ఉంచుకొని మీరు తదుపరి ఎలాంటి సందర్భంలోనే మేము అందరం వచ్చి కలుస్తూ ఉంటాం మీకు ఎప్పుడైనా దీన్ని మీరు పై అధికారుల దృష్టికి ప్రజాప్రతినిధుల దృష్టికి మీరు తీసుకెళ్లాలని మేము నేర్చుకుంటున్నాం అంతేకాకుండా పండుగ సందర్భంలో మాకు ఇక్కడ మాకు ఖబ్రస్థాన ఉంది దాన్ని క్లీన్ చేయించే ఒక ఆలోచన మీరు అది ఒకటే చిన్న ఒక టూ త్రీ అవర్స్లో చేయించాలి అది ఒకటి పని చేయాలని మేము మా మండల కేంద్రం తరువాత అతనికి వినియోగించుకుంటున్నాం అలాగే మండలంలోని ప్రతి ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి మాకు కబ్రస్తాన్లు ఉన్నాయి వాటి క్లీనింగ్ కోసం మీకు చాలా తక్కువ ఒక్కకి రెండు గంటల్లో క్లీన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అక్కడ మేము కూడా సహకరిస్తూ ఉంటాము అక్కడ మా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు Kita tiba-tiba jebat ini Maaf,